కోసమంతులేని ఆవేదన చెందినోడ,
ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడా,
ఆలి కోసమంతులేని ఆవేదన చెందినోడ.
అలమేలు మంగనాథుడో Govinda, ఆకాశరాజు అల్లుడో Govinda.
హాయ్ అండి, నేను మీ Sai Monika. Welcome to Kothamasu Family Guntur. పిండి దీపం వీడియోస్ చేస్తున్నాను కాబట్టి చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారండి. ఈ పిండి దీపంలో ఈరోజు శనివారం కాబట్టి యాజ్ యూజువల్గానే పిండి దీపం వెలిగించాను. ఆ తర్వాత షార్ట్ వీడియో అయితే రిలీజ్ చేశానండి. కింద షార్ట్ వీడియో లింక్ ఇచ్చాను చూడండి. ఈ వారం ఒక డౌట్ అడిగారు అందరూ పిండి దీపం గురించి. ఆ డౌట్ అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలామంది అడుగుతున్నారు, ఆంటీ గారి మా 7 శనివారాల వ్రతం పోస్ట్ చేస్తున్నారు కదా, అయిపోయిందా అని చెప్పి. 7 శనివారాల వ్రతము ఇంకా అవ్వలేదండి, మధ్యలో 2 వీక్స్ గ్యాప్ వచ్చింది. ఈ రోజే 7 శనివారాల వ్రతంలో లాస్ట్ వారం అండి. లాస్ట్ వారం అని చెప్పి కళ్యాణం కూడా చేయించుకుంటున్నారు లాస్ట్ వారం కదా అని చెప్పి. ఇప్పుడు నేను అక్కడికే వెళ్తున్నానండి. రెడీ అయ్యి పిలిచారు తాంబూలం తీసుకోవడానికి అండ్ భోజనానికి కూడా పిలిచారండి. అక్కడ ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా చేస్తున్నారు, ప్రాసెస్ అంతా కూడా చెప్తాను. మా ఇంట్లో ఎవరైతే చేశారో వాళ్ళే చేయిస్తున్నారండి. అక్కడ కూడా మీకు చూపిస్తానండి వాళ్ళు ఎంత బాగా చేస్తారనేది కూడా. మా ఇంట్లో చేసిన వీడియోస్ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, అవి కూడా ఒకసారి చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. 7 శనివారాల వ్రతం ఏదైనా స్టార్ట్ చేస్తే మనకి తీరని కోరికలు ఏదైనా తీరుతుందని చెప్పి నమ్మకం అండి. ఇది చాలా వరకు అందరికీ చాలా మందికి నిజమైంది, మాకు కూడా నిజమైంది. ఇప్పుడు మమ్మల్ని చూసి పక్కన ఆంటీ గారు స్టార్ట్ చేశారు కదండి, రెండో వారమో మూడో వారమో కంపల్సరీగా నెరవేరిందంట. 4 నుంచి 5 సార్లు ఇల్లు చేతికొచ్చి ఆమెకి జారిపోయింది, కానీ ఇప్పుడు ఇల్లు కుదిరిపోయింది, అన్నీ సెట్ అయిపోయాయి. కొంతమందికి వ్రతం అయిపోయిన తర్వాత చూపిస్తుంది, కొంతమందికి ఏంటంటే స్టార్ట్ చేసిన తర్వాత 2 వారాలు 3 వారాల కల్లా దాని ఎఫెక్ట్ అనేది మనం కోరుకున్న కోరికను బట్టి చూపిస్తుందండి. ఆంటీ గారికి అయితే చాలా సంతోషంగా ఉన్నారు, ఆ కోరిక తీరినందుకు చాలా బాగుంది. మనం ఏదైనా తీరని కోరుకుంటే కనుక ఇట్లాగ 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేసుకుని చేసుకోవచ్చండి, చాలా కోరిక నెరవేరుతుంది. నేను ఏంటి అని చెప్పి చూపిస్తాను. ఇప్పుడు లాస్ట్ వారం కాబట్టి వాళ్ళు ఎలా చేస్తున్నారు, కమిటీ వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఏం చేస్తారనేది మీకు అన్నీ కూడా క్లారిటీగా చూపిస్తానండి.
ఇది మేము ప్రతి శనివారం పిండి దీపం వెలిగిస్తాం కదండి, అలాగే ఈ శనివారం కూడా పిండి దీపం వెలిగించాము. అందుకని చెప్పి ఒకసారి చూపిద్దామని చెప్పి లాంగ్ వీడియో చూపిస్తున్నాను. ప్రతి వారం కూడా వడపప్పు, పానకం, చలివిడి, పాలు నైవేద్యంగా పెడతామండి. బెల్లం ముక్క ఒక పిండి దీపంలోనే ఇలా 7 ఒత్తులు వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. కొంచెం పూలే తక్కువగా ఉన్నాయి, చూసుకోలేదు. ఇవి పూలు మా చెట్టు పూలు అండి. మా చెట్టు పూలు ఉన్నంత వరకు నేను పెట్టాను, అంతవరకే. అందరు చెప్తున్నారు కదా పిండి దీపాన్ని డైరెక్ట్గా పెట్టద్దని చెప్పి, అందుకని ఆకు మీద పెట్టానండి. మా పాప అయితే రెడీ అయిపోయింది, రెడీగా ఉంది ఫంక్షన్కి వెళ్ళడానికి అని చెప్పి. ఇప్పుడే ఆంటీ వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నాము. పూజ అయితే చాలా వరకు అయిపోయిందండి. నేను వెళ్ళేసరికి కళ్యాణం అయిపోయింది, మామూలుగానే అష్టోత్తరం కూడా అయిపోయిందంట. అందరూ వచ్చి చదువుతూ ఉన్నారు నేను వెళ్ళేసరికి. చూసారా ఎంతమంది కమిటీ వాళ్ళు ఒకే శారీ కట్టుకొని అలా ఉంటారండి. మనకి కావలసినట్టుగా పూజ చేస్తారు, చదువుతారు. మార్నింగ్ వాళ్ళు 5:30కే వచ్చారండి, 3కి వెళ్ళారు.
ఆచరిస్తారో వారికి నృత్య ఫలంతో పాటు నా సంపూర్ణ అనుగ్రహం కూడా లభిస్తుంది. సమస్త శనిదోషాల నుంచి వారు విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య ఐశ్వర్యాలు సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో సంశయం లేదని వర్ణించాడు. శౌనకాది మహాములంతా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించి ఈ సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారి భక్తి. ఆదిత్య పురాణమున భగవంతుడు కృతయుగమున నరసింహస్వామి గాను, త్రేతాయుగమున శ్రీరాముడు గాను, ద్వాపరయుగమున శ్రీకృష్ణుడు గాను, కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామి గాను వెలసినని చెప్పబడుచున్నది. స్కాంద పురాణమున కార్తికేయుడు కృతయుగమున స్కందుని గాను, త్రేతాయుగమున కుమారస్వామి గాను, ద్వాపరమున సుబ్రహ్మణ్యుడు గాను, కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామి గారు జన్మించినట్టు పలుకుతున్నది. మార్కండేయ పురాణమున భగవంతుడు శ్రీహరి షణ్ముఖునిగా అవతరించి కలియుగమున ఏకముఖుడు కుమారస్వామి గాను, వెంకటాచలపతి గాను దర్శనమిచ్చుచున్నాడని చెప్పబడింది. కుమ్మరివాణి భక్తి. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం. తిరుపతి మహాక్షేత్రం సమీపం భక్తి గలవాడు. అతడు ప్రతిదినము వెంకటాచలమునకు పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించినవాడు. అతడు పూజించిన బంగారు పూల స్థానమును మట్టిపూలు స్వామివారి వద్ద నుండివి. తొండమానుడు ఈ విషయం గమనించెను. తానుంచిన బంగారు పూల స్థానమున మట్టిపూలు ఉండడం వానికి అర్థము కాలేదు. అర్చకులు తానుంచిన బంగారు పూలను అపహరించి మట్టిపూలు ఉంచున్నారని అనుమానించను. తన భటులను కాపలాగా ఉంచెను.
నీ విశ్వమహిమలెన్నెన్నో విష్ణుదేవుడా, బలి గర్వము అణచుట విష్ణుదేవుడా, బలి గర్వము అణచుటకు విష్ణుదేవుడా, బలరాముడై వర్ధిల్లిన విష్ణుదేవుడా, దేవుడా, నీవు నాగలిని పట్టినావు విష్ణుదేవుడా, బలరాముడు దేవుడా, కృష్ణావతారమెత్తి విష్ణుదేవుడా, శిష్యులను రక్షించినావు విష్ణుదేవుడా, కృష్ణావతారమెత్తి విష్ణుదేవుడా.
వారిపోయండి భవాని ముందు తమలపాకు.
అభిషేకాలు, స్వామివారి కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత ఇలాగా పులిహారని వారిపోస్తారండి. అంటే తిరుప్పావడ సేవ అంటారు కదా తిరుపతిలో, అలా చేస్తారు. 9 రకాల ఫ్రూట్స్, అట్లాగా మనకి స్వీట్లు, లడ్డూలు కూడా తెచ్చుకోవచ్చు. ఇలా పిండి దీపం భార్యాభర్తలు కలిసి వెలిగిస్తే మంచిదండి. వాళ్ళు మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటారు కాబట్టి. వీళ్ళు ఏంటంటే మనం పూర్ణాలతో 108 పూర్ణాలు తెప్పించుకొని అష్టోత్తరం చేసుకున్నారు. అండ్ లడ్డూతో కూడా అష్టోత్తరం చేసుకున్నారు స్వామివారికి. ఇక్కడ కనిపించేవి నేను చూపించే ఇప్పుడు అష్టలక్ష్మి అంటారు కదండి. ఇక్కడ అష్టలక్ష్మిలు ఇవన్నీ కూడా కమిటీ వాళ్ళే తెచ్చారండి. అక్కడ వెంకటేశ్వర స్వామి పటం కానీ, ఇక్కడ అష్టలక్ష్మిలు కానీ, పక్కన అటు ఇటు స్వామివారికి అమ్మవార్లు విగ్రహాలు కానీ అన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు. మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. వాళ్ళే తీసుకొస్తారు, వాళ్ళే డెకరేషన్ చేస్తారు. మొత్తం అన్నీ దగ్గరుండి కూడా వాళ్ళే చూసుకుంటారండి. మనకి ఎటువంటి ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. వాళ్ళే మనకి చెప్తారు ఎలా చేయాలి కూడా.
ఆవేదన చెందినోడా,
ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడా,
ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడా,
ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడా,
అలమేలు మంగనాథుడో Govinda, ఆకాశరాజు అల్లుడో Govinda.
ఇలా స్వామివారికి 5 రకాల హారతులు ఇస్తారండి. ఇది అయిపోయిన తర్వాత నరసింహ హారతి కూడా ఇస్తారు. చాలాసేపు చదువుతారు, చాలా బాగుంటుంది స్వామివారికి ఇలా హారతి.
ఇప్పుడే పూజ అయిపోయి ఇంటికి వచ్చేసామండి. చాలా బాగా జరిగింది పూజ అయితే. మీకు ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను, ఒకసారి చూడండి. ఆంటీ గారు అయితే మాకు తాంబూలం కూడా ఇచ్చారు, చూపిస్తాను ఇప్పుడు దీంట్లో ఏమేమి ఉన్నాయా అని చెప్పి. మీకు తాంబూలం ఇచ్చారు కదండి, అందులో ప్రతిదీ కూడా తాంబూలము ఒక డజన్ గాజులు ఇచ్చారండి. ఇది మనము ఎస్పెషల్లీ అని చెప్పి ఇచ్చుకోవచ్చు, మనకి లేదా అని చెప్పి స్కిప్ చేయొచ్చు. కానీ గాజులు మంచిది కాబట్టి మనం ఏదైనా శుభకార్యానికి అని చెప్పి ఒక డజన్ గాజులు ఇచ్చారు ఆంటీ గారు మాకు. అండ్ స్వామివారికి 108 లడ్డూలతో అష్టోత్తరం చేశారండి. మీకు ఇందాక చూపించాను కదా, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక 3-4 లడ్డూలు అని చెప్పి బొట్టు పెట్టేసేసి ఇచ్చేసారండి. అండ్ ఆంటీ గారు అయితే ఈ జాగిడి ముక్క నాకు బాగా నచ్చింది. ఎందుకు అంటే మన అందరూ కొంతమంది జాగిడి ముక్కలు అలా తీసుకొని పెట్టేస్తూ ఉంటారు ఇళ్లల్లో. అలా కాకుండా మంచి ముక్కలు ఉంటాయి చూసారా, ఇట్లాగా మంచి తాళ్ళు తెచ్చేసుకొని ఇంట్లో పెట్టేసుకుంటారంట. ఏదైనా శుభకార్యాలు కానీ ఏదైనా ఉన్నప్పుడు ఇవి తాళ్ళల్లో మీటర్ మీటర్ ముక్క కట్ చేసేసి ఇంటికి వచ్చిన వాళ్ళకి పెడతారంట. ఇంక ఇదైతే డైరెక్ట్గా కుట్టించేసుకోవచ్చండి. ఈ ఐడియా అయితే నాకు బాగా నచ్చింది. చాలామంది వేరే వేరేగా పెడుతూ ఉంటారు, అవి అయితే అసలు ఉపయోగపడవు, లైనింగ్ ముక్కల్లాగా ఉంటాయి, అది వాడాలో తెలీదు, తీసి పడేద్దామన్నా తెలీదు. ఇలాగ కనుక మనం పెట్టామనుకోండి, మంచి తాళ్ళు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఇలాగ 3 కలర్స్ 4 కలర్స్ తెచ్చుకున్నారంట తాళ్ళు, నిండు కలర్స్ ఇలాగే మంచి డిజైన్ లాగా. ఇంట్లో ఏ పూజ జరిగినా ఇంటికి ఎవరైనా ముత్తైదులు వచ్చినా పెట్టాలి అన్నప్పుడు ఇవి ఒకేసారి కట్ చేసి పెట్టుకుంటారంట. ఒక 20 పీసెస్ 30 పీసెస్ కట్ చేసి పెట్టేసుకొని ఇవే పెడతారంట. ఇవైతే బాగున్నాయి, క్లాత్ కూడా తాన్లో ముక్కలు కాబట్టి మనకి ఈజీగానే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఈ ఐడియా అయితే బాగుందండి, ఎవరైనా కావాలి అంటే ఇంప్లిమెంట్ చేస్తారు అని చెప్పి ఈ విధంగా చెప్తున్నాను. ఈ విధంగా 7 శనివారాల వ్రతంలో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేశానండి, మీరు చూడండి ఒక్కసారి. చాలా వీడియోస్లో అయితే నేను పోస్ట్ చేశాను. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. నేను కామెంట్ రూపంలో అయినా లేదా నాకు కుదిరినంత వరకు వీడియో రూపంలో అయినా కూడా మీకు ప్రతి దానికి డౌట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళు పూజ అయితే చాలా బాగా చేశారు. ఆంటీ గారు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే పూజ చేసుకున్నందుకు ఆ ఫలితం అనేది 2 వారాలకే ఆవిడకి దక్కింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ హస్తవాసి అలా ఉంటుందండి. అందుకని చెప్పి చెప్తున్నాను. మీకు ఏదైనా కోరికలు కానీ ఏదైనా ఉంటే కనుక ఇట్లా ఏదైనా పూజలు చేసుకుంటే మనకి నెరవేరుతాయి అని చెప్పి నమ్మకం అయితే మాకుంది. ఇది చాలా పవర్ఫుల్ వ్రతం కాబట్టి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. బాయ్ అండి.